పవర్ స్టార్ pawankalyan అభిమానులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న ఓజీ చిత్రం గురువారం ప్రపంచవ్యాప్తంగా విడుదలైంది. దీంతో ఎక్కడ చూసినా ఓజీ మేనియానే కనిపిస్తుంది. పండుగకు ఇంకా వారం రోజుల సమయం ఉండగా ఓజీ రిలీజ్ తో థియేటర్స్ లో పండగ వాతావరణం నెలకొంది. నిన్న రాత్రి నుంచే తెలుగు రాష్ట్రాల్లో ప్రీమియర్ షోలు పడ్డాయి. ఓజీ మేనియాతో ఏపీలో థియేటర్లు, మల్టీప్లెక్స్లు దద్దరిల్లిపోతున్నాయి. థియేటర్ల దగ్గర పవన్ ఫ్యాన్స్ సందడి చేస్తున్నారు. థియేటర్ల దగ్గర భారీగా pawankalyan బ్యానర్స్, కటౌట్లు వెలిశాయి. విశాఖపట్నం, కర్నూలు, కడపతో పాటు ఏపీ వ్యాప్తంగా జాతరను తలపించేలా ఓజీ మూవీ క్రేజ్ కనిపిస్తుంది. బాక్సాఫీస్ దగ్గర ఓజీ దుమ్ము రేపుతోంది. కర్నూలు, కడప జిల్లాలో థియేటర్ల దగ్గర కేక్ కటింగ్లతో సందడి వాతావరణం కనిపిస్తుంది. ఓజీ టీషర్ట్లు, హెయిర్ బ్యాండ్లు, ప్రత్యేక రథాలతో పవన్ ఫ్యాన్స్ హంగామా చేశారు.
పవర్ స్టార్ ఈ సినిమాని మొత్తం బాగా చూపించినాడు. డిప్యూటీ సీఎం లా సీఎం పాత్ర కాకుండా ఈ సినిమాలో కూడా చాలా ఎక్సలెంట్ గా చూపించినాడు. ఎక్సలెంట్ ఉంది మూవీ, అందరూ వెళ్ళి చూడాలని కోరుతున్నాను. పవర్ స్టార్ మళ్ళీ తన గబ్బర్ సింగ్ స్టైల్ని మళ్ళీ బయట పెట్టినాడు. గన్స్, కత్తులు, ఫైట్ మాత్రం ఎక్సలెంట్ ఉంది. నింజా స్టైల్లో కొంచెం రొటీన్గా కాకుండా కొత్త స- కొత్త తరాలో మూవీ ఎక్సలెంట్గా ఉంది. అందరూ వెళ్ళి చూడండి, బాగుంది సినిమా.
ఈరోజు తెలుగు రాష్ట్రాల ప్రజలకందరికీ ఒక పండగ వాతావరణము. మా డిప్యూటీ సీఎం pawankalyan గారి ఓజీ రిలీజ్ సందర్భంగా ఆదోనిలో మెగా ఈవెంట్ మల్లప్ప గారి ఆధ్వర్యంలో మన కర్నూలు జిల్లాలో కాదు రాయలసీమలోనే ఈ పండగ వాతావరణం ఎక్కడ లేదు, ఒక ఆదోనిలో మాత్రమే మన మల్లప్ప గారి ఆధ్వర్యంలో భారీ మెగా ఈవెంట్. మన మెగా ఫ్యాన్స్, ఆల్ ఫ్యాన్స్ అందరూ కూడా ఇక్కడ pawankalyan ఫ్యాన్స్ అని, చిరంజీవి ఫ్యాన్స్ అని, వెంకటేష్ ఫ్యాన్స్ అని ఎవరు లేరు. అందరూ కూడా ఏకచక్రంగా ఒకటే ఒకటే pawankalyan pawankalyan గారి సినిమా భారీగా విజయవంతం చేయాలని ఒక దృఢ సంకల్పంతో ఈ ఈవెంట్ జరుగుతుంది. తెలుగు రాష్ట్రాల్లో కూడా భారీగా కలెక్షన్లు మోత మోగి ఇండియాలోనే నెంబర్ వన్ బిగ్గెస్ట్గా ఓజీ రికార్డు బద్దలు కొడుతుందని చెప్పేసి మేమంతా నమ్ముతున్నాము.
ముట్టేవాళ్ళు లేడు, చేసేవాళ్ళు లేడు.
లేదు అంతే వస్తారు.
pawankalyan బ్లాక్ బస్టర్ వచ్చిందంటే ఎవడు ఆపేవాళ్ళు లేడు. మరి డబుల్ ఎత్తు కాదురా, ఆఖరికి ఇరవై అయిన తర్వాత ఒక కిట్ రాలే.
ఇండస్ట్రీ డబుల్ జై పవర్ స్టార్.
మేము అట్లా ఉంటాం. pawankalyan అబ్బాను, pawankalyan అబ్బాను ఎట్లుంటాం అంటే అట్లా ఉంటాం మేము.
అంతే ఫ్యాన్స్ ఫ్యాన్స్ ఎప్పుడైనా కానీ కట్టెకాల వరకు కట్టెకాల వరకు
కానీ మేము అట్లా ఉంటాము. ఇరవై ఏళ్ళు కాదు, కట్టకాలేంత వరకు అన్నయ్య చెప్పినట్ల ఓజీ.
ఓజీ జై జనసేన, ఓజీ జై.
ఓన్లీ pawankalyan తప్ప మాకేం తెలియదు.
మాకు ఓన్లీ pawankalyan. లేరు. లేరు.
సినిమా అయితే చాలా ఎక్సలెంట్ అన్న, అసలు ఊహించలేదు సినిమా ఎంత బాగుంటుందని. క్లైమాక్స్ అయితే ఇంకా చెప్పలేం, ఇంటర్వెల్ అయితే ఇంకా అసలే చెప్పలేం. చాలా అంటే చాలా బాగుంది. ఊహించలేదు సినిమా ఎంత బాగుంటుందని అయితే. సూపర్ అన్న, చెప్పాల్సిన అవసరం లేదు, ఇంకా చెప్పడానికి నోరు కూడా సరిపోదు అన్న. యాక్టింగ్ అయితే, సాంగ్స్ అయితే ఎక్సలెంట్ అన్న, చాలా బాగున్నాయి సాంగ్స్ అన్ని కూడా. ఫైట్లు అయితే ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు, మీరు వెళ్ళి చూడండి, చాలా బాగుంది.
ఓజీ మూవీకి బ్లాక్ బస్టర్ సినిమా చూసిన వాళ్ళు థ్రిల్లింగ్ పడతారు. ప్రతి ఒక్కరు వచ్చిన వాళ్ళందరూ టికెట్కి డబ్బులు వర్తబుల్. సో సినిమా మాత్రం బీజిఎం మూవీ మాత్రం సూపర్ బ్లాక్ బస్టర్ సూపర్. ఫైట్లు కానీ సీన్స్ కానీ సూపర్ బ్లాక్ బస్టర్. మీరు ఎక్స్పెక్ట్ చేసిన కానీ డబల్. పాటలు సూపర్, తన వాయిస్ తన క్రేజ్ మొత్తం సూపర్ బ్లాక్ బస్టర్ సినిమా. పక్కాగా వెయ్యి కోట్ల కలెక్షన్ పక్కాగా వస్తుంది దసరాకి.
సినిమా మొత్తం బాగుంది. ఫస్ట్ హాఫ్ మీద సెకండ్ హాఫ్ బీభత్సంగా ఉంది సార్. విజువల్ ఎఫెక్ట్స్ కానీ pawankalyan acting super.
Climax మాత్రం అదిరిపోయింది.
క్లైమాక్స్ అదిరిపోయిందండి.
Climax super.